కాబట్టి పర్యావరణ పరిరక్షణలో మనందరం పాల్పంచుకోవాలి. ముఖ్యంగా చెట్లను నరకడం మొత్తం మానేసి ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి రేపు రాబోయే భావితరాలకు బంగారు భవిష్యత్తు అందించాలన్న ఉద్దేశంతో చెట్లపైన ఆధారపడే సకల జీవరాశులు నివసిస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి అవగాహన కోసం డాక్టర్ లింగా శ్రీనివాస్ గలం నుంచి ఈ చక్కటి
ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినినట్లు నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినట్లు ఈ నేలయినట్లు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
ఆ ధరణి గర్భమున చెట్లు
చల్లని వడిలో పక్షుల పెంచి
వానకు చలికి ఎండ తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే,
రక్షణనిచ్చును గొడుగువలే, రక్షణనిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి నేలకు వర్షం కురిపించి
భూసారాన్ని రక్షించి నేలకు వర్షం కురిపించి
పచ్చని వన్నెల నిచ్చును జగతికి
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు.
ఆ ఫలితాలు
పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు.
ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు,
అవి ఏ రేపటి పసిడి పంటలు, అవి ఏ రేపటి పసిడి పంటలు.
ఎండిన బతుకులు పచ్చబడుటకై భావితరాల భవిష్యత్తుకై
భావితరాల భవిష్యత్తుకై, భావితరాల భవిష్యత్తుకై
చెట్లను పెంచుట మన కర్తవ్యం.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
పాప ఊయలగా ఆట బొమ్మగా పెళ్లి పందిరిగ పల్లకిగా
పెళ్లి పందిరిగ పల్లకిగా, పెళ్లి పందిరిగ పల్లకిగా.
జాలరి తెప్పగ కుమ్మరి సారెగ తాతయ్య చేతి కర్రగా
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా.
జీవితాంతము తోడు నీడయై ప్రాణములుడిగిన కాష్టము తానై.
ప్రాణములుడిగిన కాష్టము తానై, ప్రాణములుడిగిన కాష్టము తానై.